Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలు అనేది ఈరోజు కూడా తల్లుల ఖాతాలో జమ అవుతున్నాయి ఫ్రెండ్స్. నేను కావాలంటే ప్రూఫ్ కూడా నేను ఈ వీడియో పైన డిస్ప్లే మీద బ్యాంక్ స్టేట్మెంట్ కూడా మీకు చూపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. కావాలంటే చూడండి. మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, కేవలం ఇద్దరికే వచ్చిందన్న డబ్బులు అనేసి కొంతమంది అడుగుతున్నారు. ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళు ఒకరికే వచ్చింది, ఇంకొకరు రాలేదనేసి కామెంట్ కూడా అడుగుతున్నారు ఫ్రెండ్స్. దయచేసి అటువంటి వారు ఎవరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి. మీరు కనుక ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ చెక్ చేసుకున్నట్లయితే అక్కడ ఎలిజిబుల్ లిస్ట్లో పేరు ఉంటే కనుక మీరు సచివాలయం కానీ ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, గ్రీవెన్సీ పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదండి. మీరు కామ్గా ఉండండి, మీకు ఖచ్చితంగా టూ డేస్లో డబ్బులు అనేది మీ బ్యాంక్ ఖాతాలో జమ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే కొంతమంది చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. మేము నా తల్లికి వందనం పథకానికి సంబంధించి అకౌంట్ నెంబర్ అనేది ఇచ్చాము, ఆ అకౌంట్లో చెక్ చేస్తున్నాము, పడలేదు అంటున్నారు. దయచేసి అదైతే రాంగ్ అండి. మీరు ఆధార్ అనేది ఏ బ్యాంకుకి లింక్ ఉందో యుఐడిఏ వెబ్సైట్లోకి వెళ్ళి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి చెక్ చేసుకోండి. ఏ బ్యాంకుకి ఎన్పిసిఐ లింక్ ఉందో ఆ బ్యాంకులోని డబ్బులు అనేది పడుతున్నాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.